జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. ప్రతి పౌర్ణమికి కొండగట్టు గిరి ప్రదక్షిణ అద్భుతంగా మనం చేస్తూ ఉన్నాం. 36 పూర్తయినాయి. రేపు పౌర్ణమి 1వ తేదీ ఆదివారం సెలవు రోజు ఎక్కువ సంఖ్యలో పిల్లలు, చదువుకునే విద్యార్థులు పాల్గొనే అవకాశం తీసుకోండి. నిస్సందేహంగా కొండగట్టు అంజన్న అనుగ్రహంతో మాత్రమే కొనసాగుతున్న ఈ గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతం. కొండగట్టు గిరి ప్రదక్షిణకి క్రితం పౌర్ణమికి కొండగట్టు దర్శనానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు గిరి ప్రదక్షిణ మార్గం సుగమం చేయడానికి సహకరిస్తున్నారు. చాలా సంతోషించాల్సిన విషయం. వారికి వడ్లూరు లక్ష్మణ్ గారు పరిపూర్ణంగా ఈ విషయాన్ని చెప్పారు. అలాగే అంతకంటే ముందే మనకి దానం ఆదిరెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన సొంత నిధులతో కొంతవరకు దారిని అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇలాంటి మంచి విషయాల్లో అలాగే సత్యం గారు కూడా మనకు సహకరించడం జరుగుతోంది. కాబట్టి మనం ఎక్కువ సంఖ్యలో ఈ గిరి ప్రదక్షిణని అందరికీ తెలియచేద్దాం. గిరి ప్రదక్షిణలో పాల్గొంటూ అద్భుతంగా అంజన అనుగ్రహాన్ని పొందుదాం. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.